నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైసీపీ క్యాడర్ గతంలో బాగా యాక్టివ్గా ఉండింది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి వైసీపీ క్యాడర్ సింపథైజర్స్ అందరూ కూడా కొంచెం కొంచెమేం కాదులే, బాగానే ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు ఈ సోషల్ మీడియా యొక్క అరెస్టులతో కూడా బాగా డీలా పడినటువంటి సందర్భం. దానికి తోడు నాయకుల నుంచి కూడా పెద్దగా సహాయ సహకారాలు లేకపోవడంతో అసలు వైసీపీకి ఉన్నటువంటి asset one by one one by one దూరం అవుతూ వచ్చింది. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రక్షాళన దిశగా వచ్చిండు. సరే, ఇదంతా ఒక ఎత్తు. మరి వైసీపీ పార్టీ ప్రశ్నార్థకంగా మారబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, అతను చేస్తున్నటువంటి మౌత్ పబ్లిసిటీ కానీ, ప్రింట్ పబ్లిసిటీ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ, ఏ విధంగా అయినా సరే అసలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి పరిపాలన చేత కాదు అనే ఒక మార్క్ అయితే పబ్లిక్లో తీసుకెళ్ళడానికి శతవిధాలు ట్రై చేస్తున్నాడు. సో వాస్తవాలు అనేది నిదానంగా బయటకు వస్తాయి కాబట్టి ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వైసీపీ క్యాడర్కి, సింపథైజర్స్కి జగన్మోహన్ రెడ్డి వచ్చే సంవత్సరం 25 నుంచి జనవరి 3వ తారీఖు పైన ప్రజలలోనే ఉండబోతున్నాడు. కాబట్టి వైసీపీకి బూస్ట్ అనే అనుకోవాలి, వైసీపీ క్యాడర్కి బూస్ట్ అనే అనుకోవాలి, సింపథైజర్స్కి బూస్ట్ అనే అనుకోవాలి. నాకు తెలిసి ఇలాగానే ఉన్నట్లయితే ఇంకా ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి లోపాలన్నీ కూడా ఇంకా ప్రజల్లోనే ఉంటాడు కాబట్టి ఇంక ధర్నాలు ఇంక ఇవన్నీ మొదలైతాయి. సో వైసీపీ క్యాడర్కి ఒక ఎనర్జెటిక్ ఇష్యూ అని అనుకోవాలి. అంటే ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ గతంలో సీఎం కాకముందు పాదయాత్ర చేసిండు, తర్వాత అదే పాదయాత్ర లోకేష్ చేసిండు. సో దానికి వచ్చిన స్పందన లోకేష్ పాదయాత్రకు రాలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నాడు కాబట్టి దీనికి ఎలా ఉంటుందని చూడాలి. ఎందుకంటే ఒకటైతే వాస్తవం, వైసీపీకి ఫాలోవర్స్ 40% షేర్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా దాన్ని క్యాష్ అవుట్ చేసుకోవచ్చు. At the same time perfect లీడర్స్ని select చేసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ జగన్మోహన్ మీద. సో ఏదేమైనా ఇదే కానీ జరిగినట్లయితే వైసీపీ వాళ్ళకి కొంచెం బూస్ట్ అని అనుకోవాలి. All the best YCP sympathizers. Thank you.